BRS MLA Padi Kaushik రెడ్డితో పాటు మరికొందరికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. బిఎన్ఎస్ సెక్షన్ ముప్పై ఐదు కింద హైదరాబాద్ పోలీసులు నోటీసులు అందజేశారు. దళిత బంధు నిధులు విడుదల చేయాలని నవంబర్ తొమ్మిదిన బీఆర్ఎస్ ధర్నా నిర్వహించింది. ఈ క్రమంలో అనుమతి లేకుండా హైవేపై కౌశిక్ రెడ్డి ధర్నా చేసి ప్రజలకు ఇబ్బంది కలిగించారని నోటీసులు ఇచ్చారు. అధికార యంత్రాంగం అనుమతి లేకుండా రోడ్డుపై అక్రమంగా గుమిగూడటం, దళిత బంధు పథకం లబ్ధిదారులతో ధర్నా చేయటం, తెలిసి కూడా విద్వేషపూరిత ప్రసంగాలు చేయడం వంటి ఆరోపణలకు కేసు పెట్టారు. ధర్నా ఆందోళనను విరమించుకోవాలని పోలీసులు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అభ్యర్థించినా తిరస్కరించారని చెప్పారు. పోలీసు సిబ్బంది విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసులను నీచ పదజాలంతో తిట్టారని, చేతులతో నెట్టారని ఆరోపించారు. శాంతి భద్రతలకు భంగం కలిగించారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు పలువురిపై B N S act three fifty eight, two twenty three, one twenty six, two twenty one, one eighty nine, R W one ninety, three fifty nine, two twenty three, one thirty two, one twenty six, one ninety two, one eighty nine, R N W one ninety సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులను సంఘటన జరిగిన రోజు నవంబర్ తొమ్మిదినే నమోదు చేసినప్పటికీ ఆలస్యంగా వెలుగులోకి రావడం గమనార్హం. కాగా గత కొంతకాలంగా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయడం లేదని మండిపడుతున్నారు. సీఎం రేవంత్ తో పాటు మంత్రులపైన విమర్శలు గుప్పించారు. బొగ్గు బూడిద రవాణాలో జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ భారీ అవినీతికి పాల్పడ్డారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ పాలనా విధానాలను కూడా అసెంబ్లీ లోపల, బయట మీడియా సమావేశాల్లోనూ విమర్శలు చేశారు. ఎమ్మెల్యే ఫిరాయింపు వివాదంలో కౌశిక్ రెడ్డి స్వయంగా అరికపూడి గాంధీకి సవాల్ విసరడం, ఆ తర్వాత ఘర్షణలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఆ సందర్భంగానూ కౌశిక్ రెడ్డిపై కేసులు నమోదయ్యాయి.